ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జగద్గురువుల మంత్రశక్తి శ్రీ చంద్రశేఖర భారతీ మహాస్వామి. భక్తుల ప్రార్థనలను శ్రీ జగద్గురువులు భగవంతునికి అందజేయుదురు. శ్రీ జగద్గురువులకు భగవంతుని అనంత శక్తి, అపార కరుణలయందున్న విశ్వాసం ఎప్పుడూ తరుగలేదు. శ్రీ జగద్గురువులిచ్చు విభూది, కుంకుమ, మంత్రాక్షతలు ఎన్నో రుగ్మతలను నివారించెను. ఆ రుగ్మతలు శారీరకములు, మానసికములు. శ్రీ జగద్గురువుల అనుగ్రహ కటాక్షములతో నివారింపబడిన కష్టముల రుగ్మతల సందర్భములు అసంఖ్యాకములు. ఒక పెద్ద మనిషి కుమార్తె ఒకటే 20 ఏళ్ల వయస్సుది. ఆమెకు వివాహమై చాలా సంవత్సరములైనది. కానీ ఆమె పుష్పవతి కాలేదు. ఆమె ఇంకనూ కాపురమునకోచ్చు స్థితిలో లేదని అత్తగారు సంకటపడ్డారు. ఆమె భర్తకు ద్వితీయ వివాహం జరుపుటకు ప్రయత్నములు జరుగుతుండెను. ఆ పెద్ద మనిషికి అంతయు మానసికముగా అశాంతి కలిగించి శ్రీ జగద్గురువుల ముందు తన దుఃఖమును వెళ్ళబోసుకొనెను. అతని బాధను శ్రీ జగద్గురువులు ప్రశాంతంగా విన్నారు. స్వల్పముగా వెన్నను తీసుకొని దానిని మంత్రించి ఆ యువతిచే రాత్రి దానిని తినిపించమని తండ్రికిచ్చారు. తండ్రి అట్లే చేశాడు. మరునాడు ప్రాతకాలమే ఆమె రజస్వల అయింది. ఒక పెద్ద మనిషి మేనకోడలు ప్రతి సంవత్సరము గర్భస్రావముల వలన బాధపడుతున్నది. ఎన్ని ఔషధములు సేవించినను గర్భము నిల్చుటలేదు. మరలా ఆమె గర్భవతి అయినది. ఆ పెద్ద మనిషి వచ్చి శ్రీ జగద్గురువులతో ఈ ఉదంతమును విన్నవించి అనుగ్రహం అపేక్షించెను. శ్రీ జగద్గురువులు మంత్రించిన విభూతిని అనుగ్రహించి ఆమెను ఈ విభూతిని ప్రతినిత్యము ఉపయోగింపమని చెప్పవలెను. దీనిని చాలా భద్రముగా దాచుకొనమని కూడా హెచ్చరింపవలెను అని చెప్పిరి. దురదృష్టము కొలది ఆమె అత్తగారు విభూతి వలన యువతి భర్తను వశపరచుకొనుటకు ప్రయత్నించుతున్నదనుకొని అపోహపడి కోపావేశముచే పూజాగృహమందున్న విభూతి పొట్లమును పెంటప్రోగులోని గిరవాటు వేసెను. ఆ రాత్రి ఆ యువతికి మరలా గర్భస్రావమైంది. అప్పుడు ఆమెకు చాలా ప్రమాదమైంది. ఎట్లో ప్రాణం నిలిచింది. ఆమె మేనమామ శ్రీ జగద్గురువులకు ఈ వృత్తాంతమును విన్నవించెను. ఇక ఆమెకు భయము లేదు అని అభయమిచ్చిరి. ఆమె తరువాత పెక్కుమంది ఆరోగ్యవంతులైన బిడ్డలను కలిగిరి.
ఒక పర్యాయం ఒక వ్యక్తి శ్రీ జగద్గురువుల దర్శనమునకు వచ్చి శ్రీ జగద్గురువులతో అరగంట ఏకాంతముగా గడిపెను. అతడు బయటకు వచ్చిన తరువాత చూడగా చాలా యువకుడుగా ఉన్నాడు. అనుష్ఠానాది దినచర్యలు కలవాడుగా తోచలేదు. వైరాగ్యం ఉన్నవాడు కాదు. అర్ధగంట కాలం అతడు ఏమి శ్రీ జగద్గురువులతో సంప్రదించి ఉండునని ఆశ్చర్యము కలిగి విచారింపగా అతని వృత్తాంతం తెలిసింది. ఆ యువకునికి 20వ ఏట వివాహమైంది. భార్య కాపురమునకు వచ్చిన కొద్ది దినములకే ఆమెతో పోట్లాడి ఆమెను పుట్టింటికి తరిమేశాడు. మరలా వివాహం చేసుకున్నాడు. రెండవ భార్యతో కూడా తగువలాడి ఆమెను కూడా పుట్టింటికి పంపాడు. తరువాత అతనికి పశ్చాత్తాపము కలిగి తానసలు ఏ స్త్రీతో గానీ కాపురము చేయుట చేతకాని వాడనని దుఃఖం వచ్చినది. ఆత్మహత్య చేసుకునవాలనుకొనెను. కానీ కొంత దైవభక్తి కలవాడగుట చేత ఆత్మహత్య తప్పనుకొని విరమించుకొనెను. సన్యాసము తీసుకొందామని తన వంటి అయోగ్యుని వలన ఉత్తమ ఆశ్రమమునకు కళంకము కలుగునని మానివేశను. ఏమీయూ తోచక గృహం వదిలి ఎచ్చటికైనా వెళ్ళిపోవుదమని నిశ్చయించుకొనెను. అప్పుడు అతనికి శ్రీ జగద్గురువులు సమీప గ్రామమున మకాము చేసి ఉన్నారనియు, ఆయన జగద్బాంధవులనియు, ఆపద్బాంధవులనియు, కరుణామూర్తినియు, మహిమోపేతులనియు తెలిసినది. వెంటనే అతడు శ్రీ జగద్గురువుల దర్శనమునకు వచ్చి తన గోడును చెప్పుకొనెను. శ్రీ జగద్గురువులు అతనిని శాంతముగా విన్నారు. అతనికి ఒక మంత్రం ఉపదేశించి దానిని దినమునకు వారు చెప్పినన్ని పర్యాయములు పునశ్చరణ చేయుమని, అట్లు 90 దినములు చేసిన తరువాత మరలా దర్శనమునకు రమ్మని ఆదేశించారు. ఇప్పుడు ఆ 90 రోజులు గడిచిపోవట చేత అతడు పునర్దర్శనమునకు వచ్చాడు. ఈలోగా ఎంతయో జరిగింది. అతని పురశ్చరణము వారం రోజులలో ముగియుననగా అతని మొదటి భార్య తండ్రి ఆమెను ఇతని గృహమునకు ఒక తెల్లవారుజామున తీసుకుని వచ్చి వాకిట ముందు కూర్చుండబెట్టి ఎట్లో భర్తతో సమాధానపడమని చెప్పి ఆ తండ్రి వెళ్ళిపోయాడు. ఆమె భీతచిత్తయ్యి ఏమి చేయుటకు తోచక గజగజలాడుతూ తలుపున అనుకొని కూర్చున్నది. కొంతసేపటికి అతడు తలుపు తెరిచి తన వాకిట యవ్వనవతి అయిన ఒక సుందరి కూర్చుని ఉండుటకు ఆశ్చర్యపడెను. ఆమె తన భార్య ఎగుట మరింత అచ్చెరు పొందెను. తన ప్రతిష్టకు ఆత్మగౌరవమునకు భంగము లేకుండా ఆమె తిరిగి వచ్చుట అతనికి సంతోషమునే కలిగించినది. కానీ కొంత గంభీరంగా అతడు ఆమెతో, నీవితడికి ఎట్లు వచ్చితివి అని ప్రశ్నించెను. ఆమె కన్నీరు ధారగా కురియుతుండగా తన తండ్రి చేసిన పనిని చెప్పెను. అతడప్పుడు, ఏడవకుము, ఇంటిలోనికి రమ్ము అని సాదరముగా చెప్పెను.
కొలది నిమిషములలో వారికి సంధి పూర్తి అన్యోన్యత ఏర్పడినట్లు చెప్పనక్కర్లేదు కదా. ఇట్లు జరిగిన కొలది దినములకు ఆ వృత్తాంతం అతని రెండవ భార్య తండ్రికిని తెలిసినది. అతడును మొదటి భార్య తండ్రి చేసినట్లే చేసెను. ఫలితము కూడా అట్లే జరిగినది. ఆమెను కూడా భర్త ఇంటి లోపలకు ఆహ్వానింపవలసి వచ్చినది. అయితే అతనికి సమస్య మాత్రము నిలిచి ఉన్నది. కానీ ఆ సమస్య పూర్వ సమస్య మాత్రము కాదు. ఆ సమస్య మరి ఒక విధముగా ఉన్నది. అతడి నూతన సమస్య పరిష్కారమునకు శ్రీ జగద్గురువుల సలహాను అపేక్షించెను. శ్రీ జగద్గురువులు చెప్పినది ఎల్లరకు మేలు చేకూర్చున్నదిగా ఉన్నదని వేరుగా ఉదహరింపనక్కర్లేదు కదా. ఒక పెద్ద మనిషి ఒక తాలూకా ముఖ్యస్థానమున్న జిల్లా మున్సిపల్ కోర్టులో గుమాస్తాగా ఉండేవాడు. అతడు మంచి రుజు ప్రవర్తన కలవాడు, ఉన్నదిన్నట్లు మాట్లాడువాడు, పనియందు శ్రద్ధ కలవాడు. కానీ కొంచెం అక్కరలేని వాగుడుకాయ. పై అధికారి ఏమైనా చెప్పినచో దానిని చేయుటతో మంచి మాట ఎవరు చెప్పినను వినవలెను, చిలక చెప్పినను పసిబిడ్డ చెప్పినను కూడా అనుభావం కలది పైకనడివాడు. ఈ విధముగా చెప్పుట వలన పై అధికారికి ఆగ్రహం వచ్చుట సహజము. అందుచేత అతడు అధికారుల దృష్టిలో ప్రీతిపాత్రుడు ఎప్పుడూనూ కాలేదు. వారి కోపమునకు గురియగుతూనే ఉండేవాడు. ఒక పర్యాయమతడు సస్పెండ్ చేయబడ్డాడు. ఆ దినములలో శ్రీ జగద్గురువుల సమీప ప్రాంతమున పర్యటించుతుండిరి. ఉద్యోగి భార్య అతనితో, శ్రీ జగద్గురువుల అనుగ్రహం వలన ఎంతమందికో మేలు కలుగుతున్నదని వినుచున్నాము. మీరు కూడా ఒకసారి పోయి శ్రీ జగద్గురువులను దర్శనము చేసుకునరాదా అన్నది. నాకు శ్రీ జగద్గురువులు ఏమి చేయగలరు? నా జిహ్వాగ్రమణ శని కూర్చుని ఉన్నాడు. ఈ వయస్సులో నా స్వభావమును ఎవ్వరునూ మార్చలేరు అని సమాధానము చెప్పాను. ఆమె, మీకు సహాయము చేయగలిగిన వారెవరైనా ఉన్నచో వారు శ్రీ జగద్గురువులే. ఒక పర్యాయము మీరు శ్రీ జగద్గురువును దర్శించిన మేలగునని నా అభిప్రాయము అన్నది. ఆమె పోరు పడలేక అతడు శ్రీ జగద్గురువులు దర్శనము చేసుకొని తన బాధ చెప్పి, శని నా జిహ్వాగ్రమును ఉన్నంతకాలము శ్రీ జగద్గురువులు మాత్రము నాకేమి చేయగలరు? నా భార్య మాత్రము చేయగలరు అనుకొనుచున్నది. అందుచేత నేను వచ్చి తిని శ్రీ జగద్గురువులు ఏమైనా చేయగలిగినచో నేను భాగ్యశాలినే అని పలికాను. అపూర్వములైన అతని పలుకులకు శ్రీ జగద్గురువులు ఒక చిరునవ్వు నవ్వి మర్నాడు ఉదయం రమ్మనిరి. మర్నాడు ఉదయం రాగా మంత్రం ఒకటి ఉపదేశించి దినమునకు కొన్నిసార్లు పునశ్చరణ చేయుచుండమని, మరలా 15 దినముల తర్వాత దర్శనమునకు రమ్మని చెప్పంపిరి. ఒక వారము దినముల తరువాత జిల్లా న్యాయాధిపతి ఆ జిల్లా మునసబు కార్యాలయం తనిఖీకి వచ్చి ఒక ముఖ్య రిజిస్టర్ను పరిశీలించుతూ అది నిర్వహింపబడిన పద్ధతికి అచ్చెరువుపడి దాన్ని అంత చక్కగా తప్పులు లేకుండా నిర్వహించుతున్నది ఎవరిని ప్రశ్నించను.
కొలది నాళ్ల ముందు జిల్లా మునసబు నివేదికపై తాను సస్పెన్షన్లో ఉంచిన గుమాస్తా అని సమాధానం వచ్చెను. జిల్లా న్యాయాధిపతి విచారించి ఆ గుమాస్తాలో లోపము లేదనియు అతని పనిని మునసబు ఆమోదింపలేకపోయినని తెలుసుకుని వెంటనే ఆ గుమాస్తాను తన కార్యాలయమునకు పై ఉద్యోగమునకు బదిలీ చేశాను. ఆ గుమాస్తా పెద్ద ఉద్యోగమునకు వెళ్ళి చేరుకొని శ్రీ జగద్గురువులు చెప్పిన గడువు నాటికి దర్శనమునకు వచ్చెను. జరిగిందంతయు శ్రీ జగద్గురువులకు నివేదించి, ఇప్పుడు నా ఉద్యోగము నాకు వచ్చినది కదా, ఉపదేశము పొందిన మంత్రము ఇక పునశ్చరణము చేయనక్కర్లేదని నేను తలుచుతున్నానను. శ్రీ జగద్గురువులు చిరునవ్వు నవ్వి, శని నీ జిహ్వాగ్రముపై ఉన్నంతకాలము నీవు ఆ మంత్రమును పునశ్చరణ చేయుచుండవలసినదే అనేది. మరలా గుమాస్తా ఉద్యోగమునందు ఏ బాధలు కలగలేదు. తర్వాత కొన్ని సంవత్సరములకు గౌరవముతో ఉద్యోగ విరమణ చేశాను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.